మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఈరోజు ఇక మరణానికి లోనైపోయింది శరీరము. మరి రకరకాలైనటువంటి వ్యాధులు, రకరకాలైనటువంటి బాధలు, రకరకాల పరిస్థితులు శరీరానికి వస్తున్నాయి. ఎవడు విడిపిస్తాడంటే ఎవడు విడిపిస్తాడు? నీకు బాధ వచ్చిన పాపం చేసినావు కానీ చచ్చిపో అంతే. నువ్వు దుర్మార్గం చేసినావు చచ్చిపో, నీకు జాతకం అంతే, నీ రాత అలా రాస్తుంది అంటూ మనం మనము సరిపెట్టుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. కానీ దైవ గ్రంథం సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చినారని రాయబడింది. కనుక ఈ రోజున పాపులైనటువంటి వారు, పాపములో ఉన్నటువంటి వారు, ఇలాంటి బాధల్లో వేదనలో ఉన్నటువంటి వారు, సరైనటువంటి భక్తి లేనటువంటి వారు, లేక ఈ కఠోరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు భయపడవలసిన అవసరం లేదు. బైబిల్ చెప్తుంది, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి